నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ ప్రభుత్వం మనం చూసుకుంటే ప్రవాసుల పైన మరొక భారం మోపింది. ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ నుంచి కొత్త ట్రాఫిక్ చట్టం వస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ప్రవాసుల డ్రైవింగ్ లైసెన్స్కు సంబంధించి కీలక ప్రకటన చేసింది. వివరాల్లోకి వెళితే కువైట్లోని ప్రవాసులు డ్రైవింగ్ లైసెన్స్ ప్రింటింగ్ కోసం పది దినార్ల అదనపు రుజుము విధిస్తూ ఉన్నట్లు అదనపు రుజుము విధిస్తూ ఉన్నట్లు కువైట్ తాత్కాలిక ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి యొక్క ఆదేశాల మేరకు ఈ యొక్క నిర్ణయాన్ని అమలు చేస్తూ ఉన్నామని చెప్పి అధికారులు తెలిపారు. ట్రాఫిక్ చట్టంలో ఆంక్షలు, కొత్త సవరణలకు సంబంధించి క్యాబినెట్ సమావేశం నిర్ణయం మేరకు కొత్త ఫీజులు విధిస్తూ ఉన్నామని చెప్పి, దీని ప్రకారం కువైట్లో ఉన్న ప్రవాసులు డ్రైవింగ్ లైసెన్సులను ప్రింటింగ్ చేసేందుకు పది దినార్ల రుసుమైతే చెల్లించాల్సి ఉంటుంది. పది దినార్ల రుసుమైతే చెల్లించాల్సి ఉంటుంది. ఈ నిర్ణయం అధికారిక గెజిట్లో ప్రచురించబడిన తేదీ నుంచి అమల్లోకి వస్తూ ఉందని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్ దేశం మొత్తం డిజిటల్గా వెళుతూ ఉంది. ఇలా డిజిటల్గా వెళుతూ ఉన్నప్పుడు ఫిజికల్ కార్డ్ అయితే అవసరం లేదు. ఎవరికైతే ఫిజికల్గా డ్రైవింగ్ లైసెన్స్ కావాలనుకుంటూ ఉన్నారో వాళ్ళు అదనంగా పది దినార్లు చెల్లించి ఆ యొక్క లైసెన్సును పొందాల్సి ఉంటుంది. లేకపోతే కువైట్ మొబైల్ ఐడి ద్వారా మీ యొక్క లైసెన్సును అయితే చూపించవచ్చని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే దీనికోసం పది దినార్లు వసూలు చేస్తామని చెప్పి దీనికి కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి మరియు కువైట్ తాత్కాలిక ప్రధానమంత్రి గారి యొక్క ఆదేశాల మేరకు ఈ యొక్క నిర్ణయం అమలు చేస్తూ ఉన్నాము. మరి ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ నుంచి కొత్త ట్రాఫిక్ చట్టం అమలు కానుంది. ఆ యొక్క ట్రాఫిక్ చట్టం వచ్చినప్పటి నుంచి ఇప్పుడు ఉన్న జరిమానాలు ఏవైతే ఉన్నాయో నూట యాభై దినార్లు, వంద దినార్లు అంత పైకి అయితే ఉన్నాయి. కాబట్టి కువైట్లో డ్రైవింగ్ చేస్తూ ఉన్న మన భారతీయ డ్రైవర్ అన్నలందరూ జాగ్రత్తగా మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకుంటూ కువైట్ ట్రాఫిక్ చట్టాలను పాటించాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.